Welcome to Siti Daily News. ప్రజలకు మంచి సేవలు చేసిన వారిని ఎవరూ మర్చిపోరని మంచిర్యాల మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్రావు పేర్కొన్నారు. ప్రజలు మున్సిపల్ చైర్మన్గా నల్మాస్ కాంతయ్యకు, వైస్ చైర్మన్గా పొడేటి శ్రీనివాస్ గౌడ్కు, అలాగే కౌన్సిలర్లకు, కోఆప్షన్ సభ్యులకు అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. సోమవారం లక్షెట్టిపేట గుండె పెద్దకాశయ్య ఆర్యవైశ్య భవనంలో డాక్టర్ నల్మాస్ శ్రీ శ్రీదేవి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన Luxettipet municipal chairman, vice chairman, కౌన్సిలర్లకు అలాగే కోఆప్షన్ సభ్యులకు వీడ్కోలు అభినందన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పదవులు అనేవి ఎవరికీ శాశ్వతం కాదని తెలిపారు. పదవిలో ఉన్నప్పుడు ప్రజలకు మంచి సేవలు చేసి గుర్తుండిపోవాలని కోరారు. లక్షెట్టిపేట మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్కు అలాగే కోఆప్షన్ సభ్యులకు ఆయన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, కౌన్సిలర్లు సిహెచ్ రాజన్న, మెట్టు కళ్యాణి రాజు, కోఆప్షన్ సభ్యులు నూనె Praveen, Nadipalli charitable trust chairman Vijith Rao, D C M A chairman Tippani Lingaiah, ex chairman Kethireddy Srinivasa Reddy, జిల్లా రైతు సంఘం మాజీ అధ్యక్షులు గురువయ్య, జనరూపం ఎడిటర్ రాజమౌళి, టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, అలాగే పలు గ్రామాల మాజీ సర్పంచులు, వార్డు సభ్యులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
సార్. అదే అదే.
ఈనాటి వరకు ప్రజల మధ్యలో ఉంటూ మాతోని అయినటువంటి కార్యక్రమాలు నిర్వహించాం. అందులో భాగంగానే మరి లక్షపేటగా కొత్తగా మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మరి పాలకవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా మరి ఐదు సంవత్సరాల కాలం లోపల మొదటి రెండు సంవత్సరాలు మరి మన కరోనాతోనే మరి గడిచిపోయింది. తర్వాత రెండు సంవత్సరాలు లక్షెట్టిపేటను అన్ని విధాలలో అన్ని రంగాలలో అభివృద్ధి చేసుటకు రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థను కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఇతరత్ర సమస్యలన్నింటికీ పరిష్కారాన్ని చూపే దిశగా సుమారు దాదాపు ఒక ఇరవై కోట్ల రూపాయలతోని రోడ్లను, డ్రైనేజీలను మరి నిర్మాణం చేయడం జరిగింది. అదే కాకుండా మనకు లక్షెట్టిపేట యొక్క చిరకాల వాంఛ ప్రభుత్వ ఆసుపత్రి మంజూరు కోసం గౌరవనీయులు శాసనసభ సభ్యులు గారిని మరి పట్టుబట్టి ఖచ్చితంగా మనం మంజూరు చేయించుకొని పూర్తి కాబోయే దిశకు తీసుకురావడం జరిగింది. అదే కాకుండా మనం స్టేడియం కాంప్లెక్స్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కావచ్చు, ఇంకా ఇతరత్ర స్కూల్స్, ఎడ్యుకేషన్స్ సంస్థలు ఇక్కడ ఎన్నో మరి మనందరం కూడా అభివృద్ధి చేసుకున్నాం. గతం లోపల మరి పది సంవత్సరాల లోపల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి మరి ప్రభుత్వం రెండు సంక్షేమాన్ని, అభివృద్ధిని ఎంతో ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది మీ అందరి ఆశీర్వాదం వల్ల. అంతేకాకుండా గత సంవత్సరం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు లక్షపేట మున్సిపాలిటీకి ప్రత్యేకంగా అభివృద్ధి చేసిన భాగంలో అప్పటి మాజీ ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదు కోట్ల రూపాయలను కూడా మంజూరు చేయడం, అటు ఇరవై ఐదు కోట్ల రూపాయల మంజూరు మనకి ఈ రోజు ఉన్నట్టయితే మనకి అలా ఇటిక్యాల ఈనాడు ఆఫీస్ నుంచి కర్కాల చౌరస్తాకు సెంటర్ లైటింగ్ డివైడర్ కానివ్వండి, లేదంటే స్టేడియం కాంప్లెక్స్ పూర్తి కానివ్వండి, ఇంకెన్నో రోడ్లు, ఎన్నో డ్రైనేజీలు ఇలా లక్షెట్టిపేటలో ప్రతి వాడవాడ సీసీ రోడ్డు నిర్మాణం చేసే దిశగా కార్యక్రమాలు కొనసాగుతుండే. దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం పోవడం, దాన్ని అట్టి ఇరవై ఐదు కోట్ల రూపాయలను ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మరి రద్దు చేయడంతో ఈనాడు మన లక్షపేట మున్సిపాలిటీలో అభివృద్ధి కుంటుపడిందని చెప్పక తప్పదు. ఏది ఏమైనప్పటికీ మీ అందరి ఆశీర్వాదం లోపల మరి ఇప్పటి వరకు మేము మాకు వీలైనంత వరకు అభివృద్ధి చేయడం జరిగింది.
యునానిమస్ పోటీ లేకుండా ఒక్కసారి, పోటీతో రెండుసారి. అదేవిధంగా సెవెంటీ నైన్లో లక్షపేట రావడం, ఎయిటీ త్రీలో తెలుగుదేశం ఆవిర్భావించడం, అప్పుడు ఆనాటి చంద్రశేఖరరావు గారు కూడా డెబ్బై ఎనభై మూడులో లక్షపేట అబ్జర్వర్గా వచ్చి మన ఇంటికాడ భోజనం పెట్టినటువంటి సందర్భాలు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేసినటువంటి ఆనాడు ఎనభై మూడు నుంచి ఎనభై ఏడు మంచిర్యాల జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్గా, అదేవిధంగా పది పన్నెండు సంవత్సరాల కింద లక్షపేట మున్సిపాలిటీ కాకముందు ఊట్కూరు సర్పంచ్లో ఎంపీటీసీగా రకరకాల పదవులు ఈ ప్రజలు, మా స్నేహితులు, అన్ని కులాల వారు, నాకు కుల మతం అనేది లేనే లేదు, నా ఇంటిలోనే లేదు. అదేవిధంగా ఎన్ని సంవత్సరాలు వ్యవసాయకరంగా సెవెంటీ నైన్లో రావడం, అదేవిధంగా మా కుటుంబంలో అందరూ ఏదైతే లక్షపేట మంచిర్యాల వారందరి నా బాబు కానీ మరణాలు కానీ అందరి వారి మంచితనానికి నా మంచితనానికి రకరకాలుగా భగవంతుడు మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి సందర్భం. నేను ఏదైతే అనుకున్నానో అంత.
చైర్మన్ గా కాంతయ్య గారు, వైస్ చైర్మన్ గా పోటేటి శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా కౌన్సిల్ సభ్యులు. ఆనాడు ఎక్కువ మంది కౌన్సిల్ సభ్యులు ఉన్నారు, కానీ కొన్ని కారణాల వల్ల వారందరూ ఈ రోజు మన మనందరం లేరు. వారందరి సహకారంతో, మీ అందరి సహకారంతో మరి ఆనాడు బాడీ ఏదైతే చైర్మన్ గా ఎన్నిక కావాలి. రాజకీయ రంగంలో మొదటి చిన్నారి పెద్ద కాంతయ్య గారు జనరల్ ఎంత సర్పంచ్గా, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గా, ఈ లక్ష్మీకు పార్టీ పరంగా అధ్యక్షులుగా, మిగతా వాళ్ళు కూడా మరి రాజుగారు అయితే బహుశా రెండు సార్లు మూడు సార్లు గెలిచినట్టుంది.
చెప్పుర్రి ఎవరు న్యూస్? పోతా. న్యూస్ అయిపోయినాక సరే పోతా.
రాజన్న వాళ్ళ విశేషం జడ్పీటీసీగా వివిధ హోదాల్లో గత రాజకీయ రంగం ఎన్నుకున్న సందర్భాలు. మరి రాజకీయ ఇందాక చెప్పినట్టుగా రాజకీయ రంగం ఎన్నుకునేది ప్రజల కోసం, ప్రజాసేవ కోసం. మనకి అవకాశం వచ్చిన తర్వాత ప్రజా ప్రజలు అయిన తర్వాత నా ఉద్దేశం వల్ల, ఇందాక కాంతి గారు చెప్పారు, కాంతి గారి ఉద్దేశం నా ఉద్దేశం వల్ల మేము రాజకీయం నేర్చుకున్నది, నేను మొదటిగా రాజకీయం నేర్చుకున్నది పెద్దలు మాజీ ఎమ్మెల్యే కేవీ కిషన్ రావు దగ్గర వారితో నేను రాజకీయంలో ప్రవేశించాను. ఇంకా చాలా మంది నాయకులు, పెద్దలు నరసింహారెడ్డి గారు కావచ్చు, పెద్దలు జీవి శివరావు గారు కావచ్చు, పెద్దలు వెంకటస్వామి గారు కావచ్చు, వీరందరి ఆధ్వర్యంలో మొదలు ప్రవేశించింది కేవీ కిషన్ గారు. మరి ఒక్క మాట చెప్పాలి, కేవీ కిషన్ గారు ఎలాంటి వ్యక్తో బహుశా మీ లక్ష్మీ మకాలా చేశారు, క్లబ్ దగ్గర ఇల్లు, మరి ఎమ్మెల్యేగా వివిధ హోదాల్లో కేవీ కిషన్ గారు అనుకున్నాం మేము మొదట్లో. అంటే కేవీ కిషన్ గారి పేరు చాలా మంది ప్రస్తావించేవారు. అంటే ఎలాంటి నిజాయితీ పరుడు, మిగతా అందరూ నిజాయితీ పరులే కాదని లేదు. అంటే నేను వారి దగ్గర ఏదైతే రాజకీయం నేర్చుకున్నా కాబట్టి అంత మంచి పేరున్న వ్యక్తి.